ఒక మనిషి ఆయనను వెంబడించటానికి మొట్టమొదటిగా తన మనసును మార్చుకొని, తన తలంపులను మార్చుకొని, తన దృష్టిని తిప్పుకొని ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తుని వెంబడించటానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళని బట్టి దేవుడు అన్నాడు, చీకటిలో నడవనే నడవరంట వాళ్ళు. ఎక్కడ నడవరంట? చీకటిలో నడవనే నడవరంట. ఒకవేళ సపోజ్ మీరు అనుకోవచ్చు, ఉదయం నుంచి ఆరు గంటల దాకా పగలే కదా పాస్టర్ గారు, ఆరు గా ఆరు దగ్గర నుండి మళ్ళీ తెల్లారు ఆరు గంటల దాకా ఐదు గంటల దాకా చీకటి ఉంది కదా, దాంట్లో మేము నడుస్తానే ఉన్నాం కదా, మరి చీకట్లో నడవరని వాక్యం ఏంది ఇలా మాట్లాడుతుందని చెప్పి మీరు అనుకోవచ్చు. చీకటి కార్యాలు ఈ లోకం మీద చాలా ఉన్నాయి. చీకటి అనే దానికి అర్థాలు చాలా ఉన్నాయి. చీకటిలో ప్రతి మనిషి నడుస్తూ ఉన్నాడంటే కారణం ఏందో తెలుసా? ఈ చీకటి అనేటువంటి దానికి ముఖ్యమైన పదం ఏంటంటే, ఒక మనిషిలో చీకటి ఉండటానికి, చీకటిలో నడుచుకోవటానికి కారణం ఏంటంటే, ఏదైతే దేవునికి ఆయాసకరంగా ఉందో దాన్ని చేసే ప్రతి వ్యక్తి చీకటిలోనే నడుచుకుంటున్నాడు. ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క స్వరం విని, దేవుని యొక్క మాటకు లోబడి దేవుని వెంబడించటానికి ప్రయత్నం చేసిన ప్రతి వ్యక్తి చీకటిలో నడుచుకోవడం అంటే కారణం ఏమైందంటే, ఈ లోకం మీద వ్యసనాలు ఉన్నాయి. ఈ లోకం మీద వ్యసనాలు అనేది ఒక చీకటి. ఈ లోకం మీద బీడీలు, సిగరెట్లు అనేది ఒక చీకటి. ఈ లోకంలో జరిగేటువంటి కొన్ని కార్యాలు, చీకటి కార్యాలు ఎలా ఉన్నాయంటే, మద్యమునకు లోబడి మద్యాన్ని సేవించటమే ఒక చీకటి. ఈ లోకంలో జరిగేటువంటి పాపమంతా కూడా, లోకానుసారమైనటువంటి పాపమంతా కూడా ఒక మనిషి జీవితానికి చీకటిగా మార్చబడి ఉంది. అందుకని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది, నన్ను ఎవరైతే వెంబడిస్తారో, వెంబడించే ప్రతి వ్యక్తి చీకట్లో ఇక నడుచుకొనే నడుచుకోరని చెప్పాడు. చీకట్లో నడుచుకోకుండా దేవుడు అంటున్నాడు, జీవపు వెలుగు కలిగి ఉండునని వాళ్ళతో చెప్పాను. జీవపు వెలుగు వేరు, జీవం లేని వెలుగు వేరు. కొద్దిగా ఆలోచించాల. ఇప్పుడు జీవించే వెలుగు వేరు, జీవము లేని వెలుగు వేరు. మీరు కొద్దిగా మీరు కొద్దిగా మనసు పెడితే నేను మీకు మంచిగా చెప్పడానికి సిద్ధపడున్నా. కొంతమంది ఎంత నీట్గా రెడీ అయిపోయిన వాళ్ళల్లో ఏదో మనసులో బాధ ఉంటే, ఏదో ఒకటి మనసులో లోపల లోపల బయట ఉండేది కాదు, లోపల ఏదో మనసులో బాధ ఉంటే వాళ్ళ మొహం జీవపు వెలుగులో ఉండదు.
కొంతమంది మనసులో ఆత్మలో సంతోషం, వెలుగంటే సంతోషం, సమాధానం, తృప్తి తన మనసులో ఉంటే నువ్వు మంచిగా రెడీ కాకపోయిన నీ ముఖంలో ఈ జీవపు వెలుగు కనపడతా ఉంటుంది. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. అంటే జీవపు వెలుగు వేరు, జీవము లేని వెలుగు వేరు. ఒక మనిషిలో అన్ని విషయాలలో తృప్తిగాను సంతోషంగాను సమాధానంగా ఉన్నప్పుడు ఆ మనిషి యొక్క అంతరంగం ఎప్పుడు దేవునితో ఆనందంగా ఉంటుంది. హల్లెలూయా. ఒక మనిషిలో అన్నీ ఉన్నా సరే ఏదో మనసులో ఒక వేదన, ఒక దుఃఖము, మనోవ్యాధి కలిగి ఉన్న మనిషిలో నువ్వు ఆ మనిషిని ముళ్ళుకర్ర పెట్టి గుచ్చిన, పిన్నిస్తూ గుచ్చిన ఆ మనిషిలో సంతోషం సమాధానం అనేది రాకపోతే ఆ మనిషిలో జీవం లేని వెలుగు. అంటే మనిషి మాత్రమే ఈ లోకం మీద ఉంది కానీ ఆత్మలో మాత్రం నెమ్మది లేనే లేదు. అందుకని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, ఆయనను ఎవరైతే వెంబడిస్తారో వాళ్ళు మాత్రము చీకటిలో ఇక ఎన్నటికీ నడుచుకోరు, జీవపు వెలుగు కలిగి వెలుగు కలిగి వాళ్ళు నడుచుకుంటారని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిచ్చింది.